ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మమ్మలను సజీవులుగా ఉంచి మరి ఒక దినమును మా జీవితంలోనికి ప్రవేశపెట్టినందుకు ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించమని, వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరకు సమాధానము దయచేయమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీ కృప ద్వారా ప్రతి ఒక్కరికి నీ ఆశీర్వాదమును, నీ యొక్క కృపను కనపరచుమని అడుగుతూ ఉన్నాం. దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక నాయన కృంగుదల, ఈరోజు సాతాను అనేక శోధనలను వారి ఎడల, వారి కుటుంబం ఎడల చూపిస్తూ కృంగిపోయే విధంగా చేస్తున్నాడు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బలపరచమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు మా జీవితాలు నీకు లోబడి ఉండే జీవితాలుగా ఉన్నాయి ప్రభువా. ఈరోజు మా జీవితంలో ఉన్న ప్రతి పాపమును నీ సన్నిధిలో విడిచిపెట్టి ఈరోజు నీ చిత్తంలో మా జీవితంలో ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో ఎప్పుడైతే మేము మీకు లోబడి ఉంటామో అప్పుడు సాతాను మా యొద్ద నుండి పారిపోతుంది. ఈరోజు నిన్ను మా హృదయంలోనికి ఆహ్వానిస్తున్నాం ప్రభువా. ఇదిగో మాలో ఉన్న ప్రతి చీకటి కార్యమును, ప్రతి సాతాను సంబంధ క్రియలను ఈరోజు నీ యొక్క వెలుగుతో ఆ చీకటిని పారద్రోలమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు తలపెట్టిన ప్రతి పనిని ఆశీర్వదించండి. ఉద్యోగములు చేయువారు, వ్యాపారములు చేయువారు, నేల పంటల మీద ఆధారపడిన వారు, ఇలాగూ ఎవరెవరు తమ జీవన విధానాన్ని తమ వృత్తిని బట్టి కొనసాగిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించి నూరంతల ఫలము దయచేయమని మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తూ, స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన నీ ఆత్మను కృమ్మరించుమని, గర్భఫలము కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఇప్పుడే నీ బహుమానమును అందించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.